ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనకి ఈ రాబోయే ఎనిమిదో తేదీ ఆదివారం నాడు భాను సప్తమి వస్తుంది. అయితే ఈ భాను సప్తమి రోజు ఎవరైతే సూర్య భగవానుణ్ణి అర్చిస్తారో వాళ్ళకి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, అసలు సూర్య భగవానుడి యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనకు పరిపూర్ణంగా కలగాలని, అందరికీ కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇక్కడ భాను సప్తమి సప్తమి ఆదివారం కలిసిందని భాను సప్తమి అంటారు. మన జన్మజాతకంలో ఏ గ్రహం మనకి పేరు ప్రఖ్యాతల్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని, రాజకీయ యోగాన్ని, ఇంట్లో కాస్త నాలుగు బంగారం ఉండాలన్నా కానీ ఎవరు అనుగ్రహం ఉండాలి, సంతాన అభివృద్ధి కానీ లేకపోతే పితృదోషాలు పోవాలన్నా ఎవరు అనుగ్రహం ఉండాలంటే సూర్య అనుగ్రహం ఉండాలి. పెట్టుకోండి. సూర్యుడి యొక్క అనుగ్రహం లేకపోతే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకవేళ సరే ఏదైనా వచ్చినా కూడా సూర్య అనుగ్రహం అంటే మనకి తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ భాను సప్తమి నుంచి ఈ రోజు నుంచి మళ్ళీ భాను సప్తమి దాకా వెయిట్ చేయడం ఎందుకు, ఒక ఒక నిర్ణయం తీసుకోండి. సూర్యుడి ముందు నేను ఒక్క రెండు నిమిషాలు, రోజుకి రెండు నిమిషాలు మనం వెచ్చించడం పెద్ద విషయం కాదు. ఇలాగా చెంబులో వాటర్ తీసుకుని చక్కగా అతనికి అర్ఘ్యం వదలండి. ఒక్క సూర్య భగవానుడికి కనుక మీరు పూజ చేస్తే సకల దేవతలకి పూజ చేసిన ఫలితం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకది అంటే సూర్య భగవానుల్లోనే శివుడు ఉన్నాడని చెప్తుంది శాస్త్రం, నారాయణుడు ఉన్నాడు, అమ్మవారు ఉంది. చూడండి, మనకి లలితా సహస్రనామాలు ఉంటుందిగా, భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని అనే నామం ఉంటుందిగా, అంటే అది అమ్మవారు ఉందిగా లోపల. అలాగే యక్షులు ఉన్నారు, గంధర్వులు ఉన్నారు, పితృదేవతలు కూడా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. పితృదేవత ఆరాధన కూడా జరిగిపోతుంది మీకు సూర్య భగవాన్ చేస్తే. అంటే ఒకేసారి దేవతారాధన, పితృదేవతారాధన రెండూ జరుగుతున్నాయి. అప్సరసలు ఉన్నారు, ఎన్నో విషయాలు. ఎందుకంటే ఇప్పుడని కాదు, మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ద్రౌపది ఒకసారి వాళ్ళ అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు అక్కడ ఒక రాక్షసుడు చెరబడదామని చూసినప్పుడు సూర్య ఉపాసన చేస్తుంది ఆవిడ. అప్పుడు సూర్యుడు తనలో నుంచి ఒక రాక్షసుడిని పంపిస్తాడు. పంపించి ఆ ఒక్కసారిగా ఒక్క తోపు తోస్తే పడిపోతాడు. ఏంట్రా బాబు ద్రౌపదికి ఇంత బలం ఉందా అనిపిస్తుంది పాంచాలి ఆవిడ. అయితే అదే అదేవిధంగా మనకి అదే మహాభారతంలో ఒకసారి వీరు అరణ్యవాసంలో ఉన్నప్పుడు చాలామంది అక్కడికి అంటే వాళ్ళందరికీ తిండి పెట్టడానికి, అంటే తన ధర్మం తను పాటించాలి కదా రాజుగా అన్నప్పుడు సూర్య ఉపాసన చేయడం వల్ల అక్షయ పాత్ర ఇస్తాడు సూర్యభగవానుడు. మరియు అదే సూర్యభగవానుడు మనకి శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి శమంతోపాఖ్యానం ఉంటుంది. అంటే ఇది వినాయకుడి మనకి గణపతి యొక్క వినాయక చవితి రోజు మనం చెప్పుకుంటాం, రాత్రి సమయంలో చంద్రుని చూస్తే ఆ దోషం పోవాలని. అప్పుడు అందులో చూడండి, సూర్య భగవానుడు శమంతక మణినిస్తాడు. అంటే ఏమిటి? సూర్య ఉపాసన వల్ల మీకు కీర్తి, ప్రతిష్ట, ధనము, ఆయురారోగ్యాలు, అన్నిటికంటే ముఖ్యంగా ఆయురారోగ్యాలు పెరుగుతాయి. కాబట్టి దయచేసి ఈ యొక్క భాను సప్తమి నాడు చక్కగా పొద్దున్నే నిద్రలేచి మీ కాలకృత్యాలు తీసుకుని మీ మీ నిత్యదేవతారాధన అయిపోయిన తర్వాత పిడకలతో మనకి ఒక గిన్నె పెట్టి చక్కగా గిన్నె పెట్టి చెరుకుతో కలుపుతూ బెల్లము చే బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని మనం పాయసం చేస్తాం స్వామివారి కోసం. చేసి దాన్ని నైవేద్యంగా పెడతారు. చిక్కుడుగాయలు చిక్కుడుగాయలతో కూడినటువంటి ఒక రథంలా కడతాము. ఇవి చేసి ఆ స్వామివారిని కనుక ఆ రోజు ఆదిత్య హృదయం వీలైనంత ఎక్కువసార్లు చేస్తే కనుక సంతాన ప్రాప్తి లేనటువంటి సంతాన ప్రాప్తి, పితృదేవత అనుగ్రహం, పితృదోషాలు పోవడము, మరియు పేరు ప్రఖ్యాతలు రావడం, ఆయురారోగ్యాలు పెరగడం అన్నీ కూడా జరుగుతాయి ఆ సూర్యభగవానుడు. ఎందుకంటే మనం ఏదైనా దేవతను మనం చేయలేదనుకోండి, దానికి ఏం పెద్ద నష్టం ఉండదు. కానీ సూర్యుడికి కనుక మనం ఆరాధన చేయకపోతే పాపం అంటుకుంటుందని చెప్తుంది శాస్త్రం. ఎందుకంటే ఈ సమస్త లోకాలని ఆయన నడిపిస్తూ ఉన్నాడు. అంటే మనం అతని నుంచి అన్ని ఎన్నో పొందుతున్నాం, కానీ మన కృతజ్ఞతను తెలుపుకోవట్లేదు. కేవలం నమస్కార ప్రియుడు సూర్యభగవానుడు. జస్ట్ నమస్కారం చేసుకోండి, అన్నీ మీకు సిద్ధిస్తాయి. శ్రీమాత్రే నమః.